శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి సింహరాశి వారికి లాభస్థానంలో రవి గురుల సంచారం జూలై 16 వరకు ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడడం జరిగింది. లగ్న పంచమాధిపతులు ఏకాదశ స్థానం ఉన్నప్పుడు జాతకుడిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. మీలో ఉన్నటువంటి ఏదైనా ఒక టాలెంటు, విద్వత్తు ఉన్నప్పుడు ఏదైనా ఒక సినిమా యాక్టింగ్ కానీ, డైరెక్షన్ కానీ, ఏదైనా ఒక ప్రాజెక్టు తయారు చేసి ఉంటే దానికి పెద్దవాళ్ళ యొక్క గుర్తింపు లభిస్తుంది. అలాగే ప్రభుత్వ హానర్ కూడా లభిస్తూ ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడు చేసినటువంటి ఏ ప్రయత్నమైనా అది ప్రజాదరణ పొందడం జరుగుతూ ఉంటుంది. అటు మీరు వ్యక్తిగత వృత్తిలో ఉన్నా, రాజకీయ రంగంలో ఉన్నా చాలా వరకు మీ యొక్క అభివృద్ధి మీ కుటుంబానికి గర్వకారణం అయ్యే విధంగా ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో మీరు ఒక గొప్ప వ్యక్తిగా నిలబడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వం నుంచి ఏదైనా బహుమతి కానీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సందర్భంలో మీకు రాని పక్షంలో మీ సంతానానికి ఇటువంటి గౌరవం లభించే అవకాశం ఉంది. అలాగే వారు కోరుకున్నటువంటి కాలేజీలో సీట్ రావడం కానీ, మంచి ఉద్యోగం రావడం కానీ జరుగుతుంది. ఏదో విధంగా మీ కుటుంబానికి ఈ రాబోయే జూలై 16 లోపులో ఒక గొప్ప మేలు జరుగుతుంది. అలాగే మరి జూలై 16 తర్వాత మరి రవి 12వ స్థానంలోకి రావడం వల్ల కొన్ని అనుకోని ఖర్చులు రావడం జరుగుతుంటుంది. అంటే 12వ స్థానంలో ధనాధిపతి బుధుడు ఆల్రెడీ అక్కడే ఉన్నాడు. దాంతో రవి కూడా రావడం వల్ల కంపల్సరీగా ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్స్లు వగేరాలు, మనం రెగ్యులర్గా చెల్లించవలసినటువంటి బ్యాంకు సంబంధించిన ఇన్స్టాల్మెంట్లు కానీ వాయిదాలు కానీ చెల్లించవలసి ఉంటుంది. దానికి అదనంగా ఏదైనా పిల్లల యొక్క అభివృద్ధి కొరకు, వారి యొక్క అవసరాల కొరకు ఆర్థిక పరంగా సహాయం చేయవలసి ఉంటుంది. అలాగే హాస్పిటల్కు సంబంధించింది వ్యక్తిగతంగా మీకు కానీ మీ తండ్రి సమాన వ్యక్తులకు కానీ వారికి ఏదైనా అనారోగ్య కారణం వల్ల ఈ మెడికల్ చెకప్లు చేయించడం, ఏదైనా హాస్పిటల్లో చూపించి వారికి తగు విధంగా వైద్య సేవలు అందించడం, తద్వారా మీరు కూడా కొంత సమయాన్ని వారి కొరకు కేటాయించడం, ఇవన్నీ కూడా కామన్గా మీకు ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా శుక్రుడు దశమ స్థానంలో మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగంలో సుమారుగా ఈ నెల చివరి వరకు ఉండే అవకాశం ఉంటుంది. మరి ఆ కారణం వల్ల అంటే వృత్తిలో మీరు ఏదైనా మారాలనే మీ ప్రయత్నంకి అనుకూలిస్తుంది. అలాగే మీరు చేస్తున్నటువంటి వృత్తిలో చాలా కాన్ఫిడెన్సు, బలం, ధైర్యం పెరుగుతూ ఉంటాయి. కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. అలాగే కొలీగ్స్ యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం జరుగుతుంది. చాలా వరకు ఈ సింహరాశిలో ఏదైనా ఫీల్డ్లో, ఏదైనా సినిమా పరిశ్రమకు సంబంధించిన దానిలో, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లోనూ, ఈ ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించిన దాంట్లో ఉన్న వాళ్ళకి ఈ శుక్రుడు బలవంతుడై దశమ స్థానంలో ఈ పంచమహాపురుష యోగంలో ఉండడం వల్ల కంపల్సరిగా మీ టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. గతంలో ఆగిపోయినటువంటి పనులు ఏవైనా ఉంటే తిరిగి ప్రారంభం అవడం వల్ల మళ్ళీ అది పట్టాలెక్కడం, మీ యొక్క కృషికి తగిన గుర్తింపు కూడా రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఈ సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు నూతన ఉద్యోగ అవకాశాలతో పాటు వారికి ఏమైనా పెండింగ్ పనులు కానీ ఉన్నా, ఉద్యోగ ప్రయత్నాల్లోని ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ జరుగుతాయి. ఏదైనా మీరు ఈ సమయంలో ఉద్యోగ మార్పు కొరకు చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు ఫలిస్తాయి. బట్ ఏదైనా సింహరాశి వారికి చాలా గ్రహాలు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. అలాగే రాశి యందు కుజగ్రహ సంచారం ఉండడం వల్ల ఏ పనైనా చాలా వేగవంతంగా చేసే ప్రయత్నం చేస్తారు. అటు భూములు, స్థిరాస్తులపై ఉన్నటువంటి వ్యవహారాలు చాలా వరకు సెటిల్ అవుతాయి. అలాగే భాగ్యాధిపతి రాశి యందు ఉన్నప్పుడు చాలా వరకు దూర ప్రాంతంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, ఏదైనా ఒక తల్లిదండ్రుల యొక్క సమస్యలు ఏవైనా ఉంటే వాటిని పరిష్కరించే ప్రయత్నంలో ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే కేతువు కూడా రాశి యందు ఉన్నప్పుడు చాలా ఆధ్యాత్మిక చింతన పెరుగుతూ ఉంటుంది. గతంలో ఉన్నటువంటి పట్టుదల కన్నా ఏదైనా సాక్రిఫైయింగ్ నేచర్, 10 మందికి ఉపయోగపడే పని అయినా చేస్తామనే ఆలోచన ఉంటుంది. ఏదైనా ఒక పని ఎంత తొందరగా దాన్ని టేకప్ చేస్తారో చాలా వరకు మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. అందుకని అదే ఒక ప్రయత్నంతో చేస్తే తప్ప ఆ ప్రయత్నాలు చాలా వరకు మధ్యలో ఆగిపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఒక పని మనం చేద్దాం అనుకున్నప్పుడు అది ఎంతవరకు మనం చేయగలము అని మాత్రమే మీరు ఆ పని ప్రారంభించండి. అవతల వారికి మీరు ఆ పని చేద్దామని చెప్పినప్పుడు కూడా ఆ విధంగానే మీరు ముందుగానే ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు మీకు జరుగుతున్నటువంటి అష్టమ శని ప్రభావం వల్ల చాలా వరకు మనం అనుకున్నది చేయలేకపోతుంటాం. ఇతరులకి ఏదో ప్రామిస్ చేయడం, అది సకాలంలో చేయలేకపోవడం వల్ల వారు ఇబ్బంది పడడం, తద్వారా మీరు మాట పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే దాంతో సప్తమంలో రాహు ఉండడం వల్ల మీకు తెలియకుండానే మీ చుట్టూ శత్రువులు చేరడం, మీరు చేసే ప్రతి ప్రయత్నాన్ని ఇతరులకు తెలియజేయడం కానీ, అలాగే అది ఆ పని జరగకుండా ఏదో విధంగా అడ్డుపడడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ రాహు ఏంటంటే ఎప్పుడో జరిగిపోయినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఇప్పుడు వెలుగులో తీసుకురావడం, మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. బట్ వ్యక్తిగతంగా అటు అష్టమ శని, సప్తమంలో రాహు చాలా వరకు వివాహ సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడుతుంటాయి. మీరు ఎవరితో అన్నా కలిసి వ్యవహారాలు, వ్యాపారాలు చేస్తుంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా ద్రోహం చేసే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. కాబట్టి బట్ ఏదైనా ఎప్పట్లాగే నిజాయితీగా మీరు ముక్కుసూటిగా ఉంటే మంచిదే. కానీ కొన్ని సందర్భాల్లో లౌక్యం ప్రదర్శించి ఎదటి వాళ్ళకి బాధ కలగకుండా, వాళ్ళకి నష్టం కలగకుండా కొంత సహనం పాటించడం వల్ల చాలా వరకు దైవం యొక్క కృపతో అన్ని పనులు మీకు లాభంగా మారే అవకాశం ఉంది. ఎదటివాడు మీకు నష్టాన్ని కలిగించాలని ప్రయత్నం చేసినా అది కొన్ని సందర్భాల్లో మీకు లాభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనకి ఈ గ్రహాల యొక్క సంచరిస్తున్నప్పుడు గ్రహాల యొక్క అనుకూలత కొరకు ఆ నెలలో కొన్ని ముఖ్యమైనటువంటి పండగలు కానీ కొన్ని పర్వదినాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. మరి మనం ఏ నెలలో అయితే సమస్యలతో ఉన్నామో ఆ నెలలో వచ్చినటువంటి అంటే కామన్గా మాస శివరాత్రి, సంకష్ట చతుర్థి కామన్గా చేసుకుంటూ మరి ప్రత్యేకంగా ఈ జూలై నెల 25వ తారీఖు నుంచి అంటే జూలై 25 నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం ప్రారంభంతోనే మనకి వరలక్ష్మీ వ్రతం అంటే శుక్రవారం స్టార్ట్ అవుతాయి. ఈ 4 శుక్రవారాలు అంటే శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం మొదలుకొని ఇంచుమించుగా నెలాఖరుకు వచ్చే 4 కానీ 5 కానీ శుక్రవారాలు ఉంటాయి కదా. ఆ శుక్రవారాలు స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరూ విధి విధానంగా అమ్మవారిని పూజించుకోవడం. అంటే ఇంటికాడ వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేని వాళ్ళు అమ్మవారి ఆలయం దర్శించి అమ్మవారికి మీకు కలిగిన విధంగా ఏదో విధంగా అమ్మవారికి కానుకలు సమర్పించి మరి ఆ రోజంతా నియమంగా ఉండడం వలన వీలైతే ఆ రోజు కనకధారా స్తోత్రం పారాయణ చేయడం వల్ల కానీ, ఏదన్నా మీ యొక్క కుటుంబంలో స్త్రీలకి అంటే మీకు మదరో సిస్టరో వదినగారులకు ఏదో ఒక శుక్రవారం వాళ్ళకి చీర జాకెట్ అటువంటి పశువు సంబంధించినటువంటి కానుకలు ఇవ్వడం వల్ల, అంటే ముఖ్యంగా మీరు శ్రావణ మాసంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని సంతోషపెట్టడం వల్ల మీ ఇంట్లో ధనలక్ష్మి కొలువు ఉంటుంది, మీకు కూడా ఏదో విధంగా ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఇది మొత్తం నెలంతా కూడా ఆషాఢ మాసం ఉంటుంది కాబట్టి ఈ ఆషాఢ మాసంలో కూడా ఇది అమ్మవార్లకి ఇష్టమైన రోజు కాబట్టి, అలాగే వారాహి నవరాత్రులు కూడా ఇదే సమయంలో అటు ఇటుగా జరుగుతుంటాయి. వీటన్నిటిలో మీరు మీ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో, మీ కులదేవత ఎవరైతే ఉంటారో ఆ దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడం వల్ల ఏదైనా మనం ఈ లక్ష్మీ స్వరూపాలైనటువంటి అమ్మవారిని పూజించుకోవడం వల్లకి అనువైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం అలాగే ఆషాఢ మాసం. అందువలన కంపల్సరీగా మీ గ్రామ దేవతను సందర్శించుకొని ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందడం వల్ల ఆర్థిక పరంగా చాలా సక్సెస్ పొందడం జరుగుతూ ఉంటుంది. అలాగే వీలైతే ఈ నెలలో ఏదో ఒక సోమవారం కానీ ఏ రోజన్నా పర్లేదు, శివాలయంలో మారేడు దళాలతో శివుణ్ణి అభిషేకం చేయడం వల్ల మీకు ఎటువంటి ఆర్థిక పరమైన సమస్య ఉన్నా తొలగిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.